Hi friends, welcome to my channel. ఈరోజు ఇంట్లోనే బిర్యానీ చేసుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు కొత్తిమీరాకు, పుదీనా, పచ్చిమిర్చి, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, ఉల్లిగడ్డ ముక్కలు. ముందుగా ఉల్లిగడ్డల్ని నూనె వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ ఉల్లిగడ్డ ముక్కల్ని మనం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టొద్దు, స్లోగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిగడ్డలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలండి. అయిపోయిందండి. ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్ తీసుకొని దాన్ని బాగా కడిగేసుకొని దాంట్లో ఒక 2 స్పూన్ల కారం వేసుకోవాలండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. అలాగే ఒక స్పూను ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఒక 2 యాలకులు, అలాగే 2 లవంగాలు కూడా వేసుకోవాలండి. అందులోనే కొద్దిగా కస్తూరి మేతి కూడా వేసుకోవాలండి. కొద్దిగా కొత్తిమీరాకు, కొద్దిగా పుదీనాకు, అలాగే కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. వీటన్నింటినీ బాగా కలుపుకోవాలండి. ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఒక స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఒక 2 స్పూన్ల నూనె వేసుకోవాలండి. అందులోనే ఒక కప్పు పెరుగు వేసుకొని ఫ్రై చేసుకున్న ఉల్లిగడ్డలు వేసుకొని ఒక అరగంట పక్కన పెట్టాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక గ్లాస్ బియ్యానికి ఒక 2 లేదా 3 గ్లాసుల నీళ్లు పోసుకొని అందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. ఒక 4 లేదా 5 బగారా ఆకులు వేసుకొని పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలండి. అందులోనే కొద్దిగా బండ పువ్వు, ఒక 2 యాలకులు, 2 లవంగాలు వేసుకోవాలండి. కొద్దిగా దాల్చిన చెక్క వేసుకోవాలి. కొద్దిగా పుదీనాకు కూడా వేసుకోవాలండి.
కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఒక 2 స్పూన్ల నూనె పోసి మరగనివ్వాలండి. వీడియో తీస్తుంటే కరెంటు పోయిందండి, వచ్చేసింది. ఇప్పుడు నీళ్లు మరిగిపోయాయండి. మరుగుతున్న నీటిలో మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని కూడా వేసుకొని ఒక 75% వరకు దాన్ని ఉడకనివ్వాలండి. అయిపోయిందండి, రైస్ ఉడికిపోయాయి.
దీన్ని దింపేసి పక్కన పెట్టుకుందామండి. దీన్ని పక్కన పెట్టుకున్న తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ తీసుకోవాలండి. ఇప్పుడు ఆ చికెన్లో మనం రైస్ ఉడకపెట్టుకున్న వాటర్ కొన్ని వేసుకోవాలండి, చికెన్ మాడిపోకుండా. వేసుకున్న తర్వాత మనం ఉడకపెట్టి పెట్టుకున్న అన్నాన్ని ఇప్పుడు దీంట్లో వేసుకుందాం.
నా ఛానల్ని కనుక కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని కూడా నొక్కండి. ఇప్పుడు దీని మీద మనం ఫ్రై చేసుకున్న ఆనియన్ వేసుకొని, అయితే కొద్దిగా కొత్తిమీరాకు, కొద్దిగా పుదీనాకు కూడా వేసుకోవాలండి. మూత పెట్టేసి దీని మీద ఒక బరువు అయిన వాటర్ ఉన్న గిన్నె పెట్టానండి. దాన్ని ఒక 30 మినిట్స్ ఉడకనివ్వాలి. 30 మినిట్స్ తర్వాత చూడండి, మనకు బిర్యానీ రెడీ అయిపోయిందండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.